Megastar Chiranjeevi వారసుడిగా ram charan చిరుత సినిమా ద్వారా ఇండస్ట్రీలోకి వచ్చారు. ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరోగా మారిపోయారు. ఇలా గ్లోబల్ స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకున్నటువంటి ram charan ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలకు కమిట్ అవుతూ సినీ కెరియర్లో తండ్రికి మించిన తనయుడు అనే పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నారు. ఇకపోతే తాజాగా రామ్ చరణ్కి సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నిజానికి రామ్ చరణ్కు చిన్నప్పటి నుంచి సినిమాలంటే పెద్దగా ఇష్టం లేదట. ఆయన ఏదైనా మంచి బిజినెస్ చేయాలని ఆలోచించేవారట. కానీ తన బాబాయ్ పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆయనకు ప్రేక్షకుల నుంచి వస్తున్నటువంటి క్రేజ్ చూసి మనకు కూడా ఇలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచించారట. ఆ ఆలోచన వచ్చినప్పటి నుంచి తన మనసు సినిమాలపైకి వెళ్ళిందని, ఆ కారణంతోనే సినిమాలోకి వచ్చారని తెలుస్తుంది. ఇక సినిమాలోకి వచ్చిన తర్వాత బిజినెస్ అంటే పెద్దగా ఐడియా కూడా లేకుండా పోయిందని, తనకు సినిమా తప్ప మరే బిజినెస్ తెలియదు అంటూ ఇటీవల కాలంలో ram charan కామెంట్లు చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈయనకు చిన్నప్పుడు బిజినెస్ అంటే ఇష్టం ఉన్నప్పటికీ ప్రస్తుతం మాత్రం బిజినెస్ ఉమెన్ని పెళ్లి చేసుకుని జీవితంలో సంతోషంగా ఉన్నారు. ఇక రామ్ చరణ్ కు సినిమానే ఒక బిజినెస్ అని, నాకు సినిమా తప్ప మరేది తెలియదని తెలిపారు. ఇలా సినిమాలే తన లైఫ్ అయినప్పటికీ అప్పుడప్పుడు ఈయన పలు రంగాల్లో పెట్టుబడులు కూడా పెడుతూ ఉంటారు. ఇలా బిజినెస్ రంగంలో పెట్టుబడులు పెట్టి ఆ బిజినెస్లో కనుక ఈయన మంచి సక్సెస్ అందుకుంటే చాలా సంతోషపడతారని తెలుస్తుంది. ఈయన బిజినెస్లో సక్సెస్ అయినప్పుడు వచ్చే సంతోషం మాటల్లో వర్ణించలేడట. ఇక ఒక సినిమా మంచి సక్సెస్ అందుకొని ఎన్నో అవార్డులు వచ్చినా కూడా రాని సంతోషం తను మాత్రం బిజినెస్లో సక్సెస్ అయ్యి మంచి లాభాలు అందుకుంటే వస్తుందని తెలుస్తుంది. చిన్నప్పుడే బిజినెస్ మెన్ అవ్వాలని కలను పక్కన పెట్టి హీరోగా రాణిస్తున్నటువంటి ఈయన అక్కడ కూడా సక్సెస్ అయితే కనుక ఎంతో సంతోషపడతారని తెలుస్తుంది.